Breaking news, breaking news, breaking news. So రీసెంట్గా మీరు గమనించారండి, ఢిల్లీకి సంబంధించినటువంటి constable, ఢిల్లీ constable notification ఇవ్వడం జరిగింది. సో ఈ రోజు వచ్చేసరికి మనకి sub inspector S I notification అనేది కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఒకసారి ఆ నోటీస్ బోర్డు గమనించాలి. Sub inspector in Delhi police and central armed police. So ఇక్కడ మీరు గమనించాలి, sub inspector పోస్టులకు సంబంధించి కూడా మనకి ఢిల్లీ sub inspector పోస్టులు అనేటువంటి ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి కూడా మనకి ఈ రోజే నోటిఫికేషన్ అనేది మనకి రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈ నోటిఫికేషన్ గురించి మనకి ఇందులో ఉన్నటువంటి పోస్టుల సంఖ్య ఎంత, దీనికి క్వాలిఫికేషన్ ఏంటి, అందులో ఏ సబ్జెక్ట్స్ ఉన్నాయి, మనకి ఎగ్జామ్ ఎలా ఉంది, స్కీమ్ ఆఫ్ the examination ఎలా ఉంటుంది, ఏజ్లో ఏమన్నా రిలాక్సేషన్ ఉన్నాయా లేదనే దాని గురించి మనము ఇన్ డీటెయిల్గా తెలుసుకుందామండి. సో ఒక్కసారి ఆ నోటిఫికేషన్ మీరు ఒకసారి ఇందులో ఇక్కడ గమనించాలి. సో దీనికి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ చూడండి. సో ఒకసారి ఈ టేబుల్ గమనించాలండి. సో ఈ టేబుల్ అనేది మనకి చాలా important. So date of submission of online applications. So మీకు online అప్లికేషన్స్ అనేవి మనకి ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతున్నాయి. ఓకేనా, సెప్టెంబర్ ఇరవై ఆరు నుంచి స్టార్ట్ అవుతున్నాయి. మరి లాస్ట్ డేట్ ఎప్పుడు అంటే మనకి ఇక్కడ అక్టోబర్ పదహారుతో మనకి ఎండ్ అవుతుంది అని చెప్పేసి ఇచ్చాడండి. అలానే last date and time for receipt of online applications. Online అప్లికేషన్స్కి last date వచ్చేసరికి అక్టోబర్ పదహో తారీఖు పదహారో తారీఖు అని చెప్పేసి అన్నాడు. అలానే next last date and time for online of fee payment. So మనందరికీ తెలిసిందే, ఫీజు పేమెంట్ చేసుకోవాలి అంటే మాత్రం గ్యారంటీగా వన్ డే ఎక్స్ట్రా ఇస్తారు కాబట్టి గ్యారంటీగా మనకి ఇక్కడ వచ్చేసరికి పదిహేడు అక్టోబర్ పదిహేడో తారీఖు వరకు కూడా మీరు ఇక్కడ వచ్చేసరికి ఆన్లైన్లో పేమెంట్ చేసుకోవచ్చండి. సో ఒకసారి ఈ టేబుల్లో చూడండి, మనకి online అప్లికేషన్స్లో ఏమైనా కానీ కరెక్షన్స్ ఉన్నట్లయితే మనకి అవి ఆ అప్లికేషన్లో కరెక్షన్స్ అనేవి మనకి సో ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వరకు అక్టోబర్ మంత్లో మనకి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు అంటే ఈ మూడు రోజులు కూడా మీరు కరెక్షన్ చేసుకోవచ్చు. మరి ఇందులో scheme of the computer based exam, ఇందులో మనకి సిబిటి టెస్ట్ అనేది మనకి నవంబర్ అండ్ డిసెంబర్ మంత్లో ఉంటుంది అని చెప్పేసి మనకి క్లియర్గా ఈ టేబుల్లో మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి ఇది మొత్తం కూడా మనకి అప్లికేషన్కి సంబంధించినటువంటి డేటా అండి. దీని గురించి మరింత ఇన్ఫర్మేషన్ మనం ఇక్కడ సో ఒకసారి గమనిద్దాం. సో దీనికి సంబంధించినటువంటిది ఒకసారి మీరు ఈ నోటిఫికేషన్లో కానీ మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి అంటే మనకి sub inspector Delhi police male, మరి మేల్ క్యాండిడేట్స్కి సంబంధించి మనకి ఇక్కడ వేకెన్సీస్ అనేటువంటి చూద్దాం ఒకసారి ఎన్ని ఉన్నాయనేది. సో ఇక్కడ మనకి sub inspector executive in Delhi police male, మరి మేల్ క్యాండిడేట్కి సంబంధించి మొత్తం మనకి ఇక్కడ పోస్టుల సంఖ్య గమనిస్తే నూట నలభై రెండు పోస్టులు ఇవ్వడం జరిగిందండి. మరి ఈ నూట నలభై రెండు పోస్టులు మనకి ఓపెన్ కేటగిరీలో వచ్చేసరికి నూట పద్నాలుగు పోస్టులు ఉన్నాయి. అలానే ఎక్స్ సర్వీస్ మ్యాన్ అండ్ అదర్స్లో మనకి ఎయిట్ పోస్టులు ఉన్నాయండి. అలానే ఎక్స్ సర్వీస్ మ్యాన్ స్పెషల్ కేటగిరీకి సంబంధించి ఆరు పోస్టులు. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ten percentage reservation for departmental candidates ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి మనకి పద్నాలుగు పోస్టులు అనేవి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి దీనికి సంబంధించి మనకి డీటెయిల్గా ఇచ్చాడు. ఇందులో మనకి ఓపెన్ కేటగిరీలో మనకి అన్రిజర్వ్డ్ యాభై పోస్టులు, ఓబీసీ ఇరవై ఏడు పోస్టులు, ఎస్సీ పదిహేను, ఎస్టీ ఎనిమిది, ఈడబ్ల్యూఎస్ పద్నాలుగు పోస్టులు ఇవ్వడం జరిగింది. అలానే ఎక్స్ సర్వీస్ మ్యాన్లో వచ్చేసరికి అన్రిజర్వ్డ్ నాలుగు పోస్టులు, ఓబీసీ రెండు, ఎస్సీ ఒకటి, ఎస్టీ ఒకటి, సో మొత్తంగా ఎనిమిది పోస్టులు ఇవ్వడం జరిగింది. అలానే ఎక్స్ సర్వీస్ మ్యాన్ స్పెషల్ కేటగిరీకి సంబంధించి అన్రిజర్వ్డ్లో మూడు పోస్టులు, ఓబీసీ రెండు, ఎస్సీ ఒకటి ఇవ్వడం జరిగింది. అలానే నెక్స్ట్ టెన్ పర్సెంటేజ్ రిజర్వేషన్ క్యాండిడేట్లు ఎవరైతే ఉంటారో దానికి సంబంధించి అన్రిజర్వ్డ్లో ఆరు పోస్టులు, అలానే ఓబీసీలో నాలుగు, ఎస్సీకి రెండు, ఎస్టీకి ఒకటి. టోటల్గా మనకి ఇక్కడ మేల్ క్యాండిడేట్స్కి వచ్చేసరికి నూట నలభై రెండు పోస్టులు అనేవి మనకి సో ఇక్కడ టోటల్గా మనకి వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. కాబట్టి ఆ వేకెన్సీస్ని మీరు జాగ్రత్తగా గమనించాలండి. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మేల్తో పాటు మనకి ఇక్కడ ఫిమేల్ క్యాండిడేట్స్కి సంబంధించి కూడా మనకి సో ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. మరి ఆ ఇన్ఫర్మేషన్ ఒకసారి జాగ్రత్తగా గమనిద్దాం. సో ఒకసారి మనకి మేల్తో పాటు ఇక్కడ వచ్చేసరికి ఇది మనకి ఆల్రెడీ చెప్పాం ఇప్పుడే మేల్. నెక్స్ట్ ఫిమేల్కి సంబంధించి ఒకసారి మీరు ఇక్కడ గమనించాలండి. మరి ఫిమేల్స్కి సంబంధించి మనకి ఇక్కడ టోటల్గా పోస్టుల సంఖ్య ఎంత ఉన్నాయంటే సో ఇక్కడ డెబ్బై పోస్టులు అనేవి మనకి ఇవ్వడం జరిగింది టోటల్ వేకెన్సీస్. మరి ఇవన్నీ కూడా మీరు గమనిస్తే ఓపెన్ కేటగిరీలోనే ఉన్నాయండి. ఓపెన్ కేటగిరీలో మనకి అన్రిజర్వ్డ్ ముప్పై రెండు, ఓబీసీ పదిహేడు, ఎస్సీ తొమ్మిది, ఎస్టీ ఐదు, ఈడబ్ల్యూఎస్ ఏడు. టోటల్గా మనకి డెబ్బై పోస్టులు అనేవి మనకి ఫిమేల్స్కి సంబంధించి ఉన్నాయి. మేల్స్కి అయితే చెప్పాం కదా నూట నలభై రెండు పోస్టులు ఇవ్వడం జరిగింది. మరి ఇవే కాకుండా మనకి ఇక్కడ సబ్ ఇన్స్పెక్టర్ జీడీకి సంబంధించి ఇన్ సిఏపిఎఫ్, ఓకేనా. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటి అంటే సిఆర్పిఎఫ్కి సంబంధించి మనకి సో ఏవైతే ఉన్నాయో సో దానికి సంబంధించి కూడా మనకి ఇక్కడ సో పోస్టుల సంఖ్య అనేటువంటిది కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఒకసారి దానికి సంబంధించి స్పెషల్ కేటగిరీ కూడా ఇవ్వడం జరిగింది. అవి చూడండి ఒకసారి. సబ్ ఇన్స్పెక్టర్ జీడీను సిఏపిఎఫ్స్కి సంబంధించి మనకి టోటల్ ఇన్ఫర్మేషన్ ఒకసారి మనం ఇక్కడ అబ్జర్వ్ చేద్దాం. సో ఒకసారి ఈ టేబుల్ కూడా మీరు జాగ్రత్తగా గమనించాలండి. Sub inspector G D into C A P Fs. So name of the force వచ్చేసరికి ఇక్కడ సిఆర్పిఎఫ్కి సంబంధించి మనకి మొత్తంగా వచ్చేసరికి గ్రాండ్ టోటల్ వచ్చేసరికి ఇక్కడ ఉండి వన్ థౌజండ్ ట్వంటీ నైన్ పోస్టులు అనేటువంటి ఇవ్వడం జరిగింది.
మరి ఇందులో వచ్చేసరికి మేల్కి సంబంధించి స్పెషల్గా ఇక్కడ వన్ థౌజండ్ సిక్స్, అలానే ఫిమేల్కి సంబంధించి మనకి ఇరవై మూడు పోస్టులు ఇవ్వడం జరిగింది. అలానే బిఎస్ఎఫ్కి సంబంధించి కూడా మనకి ఇక్కడ టోటల్గా రెండు వందల ఇరవై మూడు పోస్టులు ఇవ్వడం జరిగింది. సో ఈ రెండు వందల ఇరవై మూడు పోస్టులో మేల్ క్యాండిడేట్స్కి సంబంధించి మనకి రెండు వందల పన్నెండు, అలానే ఫిమేల్ క్యాండిడేట్స్కి వచ్చేసరికి పదకొండు ఇవ్వడం జరిగింది. అలానే నెక్స్ట్ ఐటీబీపీ, ఐటీబీపీలో మేల్కి సంబంధించి మనకి టోటల్గా నూట తొంభై ఎనిమిది పోస్టులు, ఫిమేల్కి సంబంధించి ముప్పై ఐదు, టోటల్గా మనకి రెండు వందల ముప్పై మూడు పోస్టులు ఇవ్వడం జరిగింది. అలా నెక్స్ట్ సిఐఎస్ఎఫ్, సో ఇందులో మేల్ వచ్చేసరికి one thousand one sixty four, అలానే ఫిమేల్కి వచ్చేసరికి వన్ థర్టీ, టోటల్గా one thousand two ninety four పోస్టులు ఇవ్వడం జరిగింది. అలానే ఎస్ఎస్బిలో మనకి మేల్ క్యాండిడేట్స్కి వచ్చేసరికి డెబ్బై ఒక్క పోస్టులు, అలానే ఫిమేల్కి సంబంధించి మనకి పదకొండు పోస్టులు. సో ఇందులో టోటల్గా వచ్చేసరికి మనకి ఎనభై రెండు పోస్టులు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ గ్రాండ్ టోటల్ గమనిస్తే మీకు ఇక్కడ రెండు వేల ఎనిమిది వందల అరవై ఒక్క పోస్టులతో మనకి ఇక్కడ నోటిఫికేషన్ అనేటువంటిది కూడా ఇవ్వడం జరిగింది. మరి దీనికి సంబంధించి ఎక్స్ సర్వీస్ మెన్లో టెన్ పర్సెంటేజ్ ఏదైతే ఉంటుందో అది గ్యారెంటీగా వర్తిస్తుంది కాబట్టి వాళ్ళకి గ్యారెంటీగా ఎన్ని వస్తాయంటే ఇందులో మనకి టోటల్గా ఇక్కడ టూ థౌజండ్ ఎయిటీ సిక్స్టీలో టెన్ పర్సెంటేజ్ అంటే టూ ఎయిటీ సిక్స్ పోస్టులు అనేవి వాళ్ళకి స్పెషల్ కేటగిరీ కింద వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి మనకి టేబుల్ కూడా గమనించాలండి. ఇవి మనకి sub inspector GD ఇన్ సిఏపిఎఫ్కి సంబంధించి మనకి ఇన్ డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. మరి దీని గురించి మరికొంత ఇన్ఫర్మేషన్ గమనిద్దాం. సో ఒక్కసారి మనకి ఏజ్ లిమిట్ అనేటువంటిది కూడా ఒకసారి అబ్జర్వ్ చేయాలండి. సో ఇక్కడ age limit as per so ఇక్కడ అక్టోబర్ ఫస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి మనకి ఏజ్ లిమిట్ అనేటువంటిది కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి దీనికి సంబంధించి ఏజ్ లిమిట్ కానీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మనకి so the crucial date of age acknowledged is so August first twenty twenty five accordance the previous so document అని చెప్పేసి ఇలా ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ ఏజ్ వచ్చేసరికి ఎంత ఉండాలి అంటే ఇక్కడ చూడండి, age limit for the post is twenty to twenty five years. So ఇక్కడ ఇది చాలా ఇంపార్టెంట్ అండి, మనకి ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి దీనికి సంబంధించి రిజర్వేషన్ ఉంటుంది కాబట్టి ఆ రిజర్వేషన్ అనేది యాజ్ యూజువల్గా వర్తిస్తుంది. ఇందులో ఎస్సీ అండ్ ఎస్టీకి సంబంధించి ఫైవ్ ఇయర్స్, ఓబీసీకి సంబంధించి త్రీ ఇయర్స్, అలానే ఎక్స్ సర్వీస్ మెన్కి సంబంధించి త్రీ ఇయర్స్. మనకి రిజర్వేషన్స్లో ఏవైతే ఉన్నాయో అవి గ్యారంటీగా ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్లు అనేవి కూడా వర్తించడం జరుగుతుంది. మరి ఇవే కాకుండా మరికొంత ఇన్ఫర్మేషన్ గమనించండి. సో ఒకసారి మనం ఇక్కడ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అనేవి కూడా మనం గమనించాలండి. సో ఇది చాలా ఇంపార్టెంట్. దీనికి సంబంధించి మనకి క్వాలిఫికేషన్స్ ఏముండాలి అనేది కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఎడ్యుకల్ educational qualification for all post is bachelor degree, అంటే గ్యారంటీగా మీరు డిగ్రీ సర్టిఫికేట్ కలిగి ఉండాలి అని చెప్పేసి అని అంటున్నాడు. కానీ గ్యారంటీగా దీనికి మనకి అప్లికేషన్స్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ అనేవి మనకి సో అక్కడ క్లియర్గా ఇచ్చారండి. Educational qualification for all post is bachelor degree అని చెప్పేసి అని అన్నాడు. కాబట్టి కంపల్సరీగా ఇది మనకి డిగ్రీ క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి జాబ్స్. అలానే నెక్స్ట్ సో మరికొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దాం. ఇందులో ఒకసారి scheme of the examination, so ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మరి ఇందులో మనకి స్కీమ్ ఆఫ్ the examination అనేది మనకి ఎలా ఉంటుందంటే ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి పేపర్ వన్.
ఓకేనా, ఒకసారి మీరు గమనించాలి. The exam will consist of paper one. Next one వచ్చేసరికి ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్, అలానే physical endorsement test, next paper two and detailed medical examination. All these stages of examination are mandatory అని చెప్పేసి అన్నాడు. ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి పేపర్ వన్ అనేటువంటిది ఉంటుందండి, సిబిటి టెస్ట్. తర్వాత physical standard test and physical endorsement test ఉంటుంది. అలానే తర్వాత paper two and detailed medical examination అనేది కూడా ఉంటుంది అని చెప్పేసి అని అన్నాడు. మరి దీనికి సంబంధించి ఒకసారి సబ్జెక్ట్స్ గమనించాలి. ఈ సబ్జెక్ట్స్ వచ్చేసరికి ఫస్ట్ వన్ వచ్చేసరికి పార్ట్ వన్లో జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్కి సంబంధించి యాభై క్వశ్చన్లు ఇస్తాడు, యాభై మార్కులు. అలానే next general knowledge and general అవేర్నెస్కి సంబంధించి యాభై క్వశ్చన్లు, యాభై మార్కులు. అలానే నెక్స్ట్ క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్కి సంబంధించి యాభై క్వశ్చన్లు, యాభై మార్కులు. అలానే నెక్స్ట్ ఫోర్త్ పార్ట్ వచ్చేసరికి ఇంగ్లీష్ కాంప్రహెన్షన్లో కూడా మనకి యాభై క్వశ్చన్లు, యాభై మార్కులు. అంటే టోటల్గా మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే టోటల్గా మనకి ఇక్కడ సో క్వశ్చన్స్ వచ్చేసరికి టూ హండ్రెడ్ క్వశ్చన్స్ అండి. మార్క్స్ కూడా ఎన్ని ఉన్నాయండి మనకి టూ హండ్రెడ్ మార్క్స్ అనేది మనకి ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు. ఇదంతా కూడా పేపర్ వన్ మీరు అబ్జర్వ్ చేయాలి. మరి ఎగ్జామ్ వచ్చేసరికి టూ అవర్స్ అనేటువంటిది కండక్ట్ చేయడం జరుగుతుంది అని చెప్పేసి అని అన్నారు. కాబట్టి which section timer of thirty minutes for each part అని చెప్పేసి అన్నాడు. ఇందులో మనకి వచ్చేసరికి ఒక్కొక్క పార్ట్కి వచ్చేసరికి థర్టీ మినిట్స్ కట్ ఆఫ్ ఉంటుంది. కాబట్టి ప్రతి పార్ట్ కూడా మనకి థర్టీ మినిట్స్ అనేది మనకి ఎగ్జామ్ జరుగుతుంది అని చెప్పేసి అన్నాడు. మీరు క్లియర్గా గమనించాలి. With sectional timer of thirty minutes for each part అంటే ఒక పార్ట్కి థర్టీ మినిట్స్ ఇస్తాడు. ఆ థర్టీ మినిట్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ పార్ట్కి వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి ఇది కొంచెం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలండి ఇది. అంతేగాని మీరు టోటల్గా ఎలా పడితే అలా ఎగ్జామ్ రాయడం కుదరదు ఇక్కడ మనకి. కాబట్టి ఇది కూడా మీకు మెయిన్ ఇంపార్టెంట్. మరి దీని తర్వాత నెక్స్ట్ మనకి ఇక్కడ పేపర్ టూకి సంబంధించి కూడా మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. మరి దాని గురించి కూడా మనం ఒక్కసారి ఇన్ డీటెయిల్డ్గా తెలుసుకుందాం. సో ఒక్కసారి ఆ పేపర్ టూకి సంబంధించి చూడండి. సో పేపర్ టూకి సంబంధించి ఇందులో మనకి సబ్జెక్ట్ వచ్చేసరికి ఇంగ్లీష్ లాంగ్వేజ్ అండ్ కాంప్రహెన్షన్ అని చెప్పేసి ప్యాసేజెస్ ఉంటాయండి. ఇందులో టోటల్గా టూ హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. మ్యాక్సిమం మార్క్స్ మనకి ఇక్కడ టూ హండ్రెడ్ మార్క్స్ అని చెప్పేసి అని అన్నాడు. కానీ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే పేపర్ వన్ అయిపోయిన తర్వాత పేపర్ టూకి సంబంధించి మనకి ఇందులో two hundred questions and two hundred marks ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ టైమర్ వచ్చేసరికి టూ అవర్స్ అని చెప్పేసి అన్నాడు. సో ఇక్కడ దీనికి సంబంధించి కూడా మనకి టైం అనేది మనకి టూ అవర్స్ కండక్ట్ చేస్తామని అన్నాడు. మరి ఇందులో మనకి వెరీ క్రూషియల్గా ఇక్కడ పాయింట్ ఇచ్చారండి. Questions in both papers will be of objective multiple choice. ఈ రెండు పేపర్లు కూడా మనకి ఆబ్జెక్టివ్ టైప్లోనే ఉంటాయి అని చెప్పేసి అని అన్నాడు. సో ఈ పేపర్ సెట్టింగ్ అనేటువంటిది మాత్రం హిందీ అండ్ ఇంగ్లీష్ లాంగ్వేజెస్లో ఉంటాయి అని చెప్పేసి అని అంటున్నాడు. Next there will be negative marking of zero point two five అంటే వన్ బై ఫోర్త్ గ్యారెంటీగా నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంది. కాబట్టి ఇది కూడా మీరు అబ్జర్వ్ చేయాలి. సో ఇవి కంపల్సరీగా మనకి paper one and paper two రెండింటికి వర్తిస్తాయని చెప్పేసి కూడా అన్నాడు. కాబట్టి టోటల్గా మీరు గమనించాల్సింది ఏంటి అంటే ఇక్కడ వచ్చేసరికి నెగిటివ్ మార్కింగ్ సిస్టమ్ కూడా ఉంది. కాబట్టి అది ఒకటి గుర్తుపెట్టుకోండి. Okay, next one.
సో ఒకసారి మనం ఆ సిలబస్ను కూడా గమనిద్దాం. ఒకసారి పేపర్ వన్కి సంబంధించి మనకి సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి సిలబస్ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. సో ఇక్కడ చూడండి, మనకి జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్. మరి రీజనింగ్కి సంబంధించి మనకి టోటల్ సిలబస్ ఇవ్వడం జరిగింది. రీజనింగ్లో మనకి వచ్చేసరికి వెర్బల్ రీజనింగ్ ఉంటుంది, లాజికల్ ఉంటుంది, నాన్ వెర్బల్ ఉంటుంది. టోటల్గా మనకి ఇక్కడ ఫిఫ్టీ క్వశ్చన్స్ కాబట్టి టోటల్గా మనకి ఈ రీజనింగ్లో ఉన్న ప్రతి టాపిక్ కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగిందండి. సో ఇక్కడ మనకు తెలిసినటువంటి టాపిక్స్ చూడండి, నాన్ వెర్బల్ కానీ, సిరీస్, కోడింగ్, డీకోడింగ్, అలానే స్టేట్మెంట్ కన్క్లూజన్స్ కానీ, సిలాయిజమ్స్ కానీ. సో ఇలా మొత్తం టోటల్గా మనకి లాస్ట్లో ఎక్సెట్రా అన్నాడు. ఎక్సెట్రా అంటే మీరు ప్రతి టాపిక్ కూడా చదువుకోవాల్సిందే. అలానే జనరల్ నాలెడ్జ్ అండ్ జనరల్ అవేర్నెస్కి సంబంధించి కూడా మనకి ఇక్కడ టోటల్గా ఇవ్వడం జరిగింది. అంటే జనరల్ స్టడీస్లో ఉన్నటువంటి హిస్టరీ కానీ, కల్చరల్ అంటే ఇక్కడ హిస్టరీ కానీ, నెక్స్ట్ వన్ వచ్చేసరికి జాగ్రఫీ, ఎకనామీ కానీ, పాలిటీ కానీ, నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి జనరల్ సైన్స్ కానీ, నెక్స్ట్ రీసెర్చ్ ఎక్సెట్రా అని చెప్పేసి అన్నాడు కాబట్టి కరెంట్ అఫైర్స్ అన్నీ కూడా మీరు చదువుకోవాల్సి ఉంటుందండి. జనరల్ స్టడీస్ టోటల్గా ఇవ్వడం జరిగింది. మరి దీనితో పాటు మీరు చెక్ చేసుకోవాల్సింది ఏంటి అంటే నెక్స్ట్ క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్. మరి క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్కి సంబంధించినటువంటి సిలబస్ను కూడా మీరు సో ఒక్కసారి ఆ సిలబస్ను మీరు గమనించాలి. సో ఒక్కసారి ఈ క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్లో కూడా మీరు గమనించాల్సింది ఏంటి అంటే సిలబస్ అనేది మనకి టోటల్గా ప్యూర్ మ్యాథ్స్ అండ్ అర్థమెటిక్కి సంబంధించి టోటల్ మొత్తం అన్ని సిలబస్ ఇవ్వడం జరిగిందండి. సో మీరు గుర్తుపెట్టుకునేది మనకి డిగ్రీ క్వాలిఫికేషన్లో ఉంది కాబట్టి ఇక్కడ మనకి పర్సంటేజెస్ కానీ, రేషియో అండ్ ప్రపోర్షన్స్ కానీ, స్క్వేర్ రూట్స్, యావరేజెస్ ఇవన్నీ కూడా మనకి అర్థమెటిక్లో వస్తాయి. మనకి నెంబర్ సిస్టమ్ కానీ, next mensuration, arithmetic, pure maths మొత్తం జామెట్రీ అన్నీ ఇచ్చారండి. సో టోటల్గా మనకి ఇక్కడ వచ్చేసరికి ఫిఫ్టీ క్వశ్చన్లు ఇస్తున్నారు కాబట్టి మొత్తం చదువుకోవాల్సిందే. మొత్తం ఇచ్చేసారు సిలబస్ అనేది. టోటల్గా మనకి ఇక్కడ అర్థమెటిక్, ప్యూర్ మ్యాథ్స్ కూడా టోటల్గా చదువుకోవాల్సిందేనండి. మరి నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి మరో సబ్జెక్ట్ వచ్చేసరికి ఇంగ్లీష్. మరి ఇంగ్లీష్కి సంబంధించినటువంటివి మనకి ఇందులో ఎలా ఉన్నదనేది చూద్దాం ఒకసారి సిలబస్. సో ఒకసారి ఇంగ్లీష్ కాంప్రహెన్షన్కి సంబంధించి కూడా మనకి ఇక్కడ డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. ఇంగ్లీష్ కాంప్రహెన్షన్స్ అనేవి ఏమన్నాడు, candidates ability to understand correct English, his or her basic comprehension and writing ability etcetera would be tested అన్నారు. సో ఇక్కడ గ్యారెంటీకి వచ్చేసరికి మీ యొక్క కాంప్రహెన్షన్ టెస్ట్ అనేటువంటిది మెయిన్. ఇక్కడ రైటింగ్ స్కిల్స్లో మనకి కాంప్రహెన్షన్ ప్యాసేజెస్కి సంబంధించి ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి అన్నాడు. అలానే మనకి ఇక్కడ వచ్చేసరికి పార్ట్ టూకి సంబంధించి English language and comprehension passage సంబంధించి the paper will be divided into four parts అని చెప్పేసి అన్నాడు. ఇది మొత్తం కూడా మనకి ఫోర్ పార్ట్స్లో ఉంటుందండి. ఇది పేపర్ టూ. పేపర్ టూలో వచ్చేసరికి టోటల్గా ఈచ్ సెక్షన్ థర్టీ మార్క్స్ ఉంటాయి. టోటల్గా ఇక్కడ వచ్చేసరికి మనకి ఏమవుతుంది అంటే ఇక్కడ ఈ పేపర్ టూ అనేది టోటల్ ఇంగ్లీష్ అండి, twenty questions twenty marks objective. ఇందులో ప్రతిదీ కూడా ఏం చేస్తారంటే పార్ట్గా డివైడ్ చేశారు, part A, part B, part C అని చెప్పేసి. సో దాంట్లో వచ్చేసరికి ఈచ్ సెక్షన్ థర్టీ మినిట్స్ ఉంటుంది అని చెప్పేసి కూడా అన్నాడు. మరి దీనికి సంబంధించి మనకి సిలబస్ అనేది మనకి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఫిల్లింగ్ the blanks కానీ, గ్రామర్ కానీ, sentences, structure, synonyms, antonyms etcetera అని చెప్పేసి లాస్ట్లో ఇచ్చాడు. అంటే టోటల్గా మనకి ఇంగ్లీష్ సబ్జెక్ట్కి సంబంధించినటువంటి మొత్తం సిలబస్ కూడా చదువుకోవాల్సిందేనండి. మరి దీని తర్వాత మీరు మరొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే మీరు ఒకసారి ఈ టేబుల్ గమనించాలి. సో దీన్నే మనకు ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ అని చెప్పేసి అని అంటాం. సో ఒకసారి చూడండి, పిఎస్టీ అని చెప్పేసి అని అంటారు, physical standard test and physical endorsement test అని చెప్పేసి కూడా కని అంటారు. మరి దీనికి సంబంధించి హైట్ అనేటువంటిది మనకి S I in Delhi police, S I in Delhi police సంబంధించి హైట్ ఎంత ఉండాలి అనే దాని గురించి కూడా డీటెయిల్గా ఇచ్చారు. Male candidates except those listed as serial number two and three, అంటే ఇక్కడ ఉండి ఈ టూ అండ్ త్రీకి సంబంధించి కాకుండా మిగతా వాళ్ళు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకి సంబంధించి, అంటే ఇక్కడ ఏం లేదండి, హిమాచల్ ప్రదేశ్ కానీ నెక్స్ట్ డోర్గాస్ వీళ్ళకి సంబంధించి స్పెషల్గా ఉంటుంది. అలానే male candidates belong to schedule tribes, అంటే ఎస్టీ అండ్ ఎస్టీకి సంబంధించి అది మనకి వేరే ఉంటుంది. ఇది జనరల్, జనరల్గా వచ్చేసరికి హైట్ వచ్చేసరికి వన్ సెవెంటీ సెంటీమీటర్స్ ఉండాలి అన్నాడు. చెస్ట్ వచ్చేసరికి అన్ఎక్స్పెక్టెడ్, అలానే ఎక్స్పాండెడ్, అన్ఎక్స్పాండెడ్ ఎక్స్పాండెడ్ అంటే బ్రీతింగ్ తీసుకోకముందు ఎంత ఉండాలి అంటే థర్టీ సెంటీమీటర్స్ ఉండాలి. బ్రీతింగ్ తీసుకున్న తర్వాత ఫైవ్ సెంటీమీటర్స్ అనేది గ్యారంటీగా బ్రీతింగ్ అనేది ఇంక్రీస్ అవ్వాలి అని చెప్పేసి అని అన్నాడు. అదే కానీ మనకి ఇక్కడ వచ్చేసరికి ట్రైబల్ ఏరియాస్ ఉంటారు కదండి, ఇక్కడ మనకి హిమాచల్ ప్రదేశ్, సో వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఇది వన్ సిక్స్టీ ఫైవ్ అనేది హైటు, మనకి ఇక్కడ చెస్ట్ అనేది మాత్రం మెజర్మెంట్ మళ్ళీ సేమ్ ఇచ్చాడు. అలానే all male candidates belonging to schedule tribes, మరి షెడ్యూల్ ట్రైబ్స్కి సంబంధించి మనకి మేల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకి సంబంధించి height one sixty two point five centimetres సరిపోతుంది. అలానే నెక్స్ట్ ఇక్కడ బ్రీతింగ్ అనేది సెవెంటీ సెవెన్ సెంటీమీటర్స్ ఉండాలి. బ్రీతింగ్ తీసుకున్న తర్వాత మాత్రం మరొక ఫైవ్ ఇంక్రీజ్ అవ్వాలి కాబట్టి ఎయిటీ టూ సెంటీమీటర్స్ ఉండాలి అని చెప్పేసి అన్నాడు. ఇది టోటల్గా మనకు వచ్చేసరికి హైట్కి సంబంధించి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. Okay, next one. అలానే మనకి ఇక్కడ వచ్చేసరికి మరో పాయింట్ ఏంటి అంటే ఫిమేల్కి సంబంధించి కూడా మనకి ఇక్కడ కొన్ని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మన ఫిమేల్కి సంబంధించి ఏమి ఇచ్చారనేది కూడా చూద్దాం ఒకసారి. సో ఒకసారి చూడండి, మనకి ఇక్కడ ఫిమేల్ క్యాండిడేట్స్కి సంబంధించి కూడా female candidates except those listed serial number five and four, అంటే ఇది జనరల్గా ఉన్నటువంటి వాళ్ళకి హైట్ మాత్రమే. హైట్ అనేది మనకి వన్ ఫిఫ్టీ సెవెన్ సెంటీమీటర్స్ ఉండాలి. ఇది ఓపెన్లో మనకి అంటే ఇక్కడ మనకి రిజర్వేషన్ సంబంధం లేకుండా ఓపెన్ కేటగిరీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి వన్ ఫిఫ్టీ సెవెన్ సెంటీమీటర్స్ ఉండాలి అని అన్నాడు. మరి రిజర్వేషన్ పరంగా అయితే ఎలా ఉంటుందనేది ఒకసారి చెక్ చేద్దాం. మరి రిజర్వేషన్ పరంగా తీసుకున్నట్టయితే ఒకసారి ఈ టేబుల్ గమనించాలి. సో ఫిమేల్ క్యాండిడేట్స్కి సంబంధించి మనం చెప్పే కదా, హిమాచల్ ప్రదేశ్ అటు సైడ్ ఉన్నారనుకోండి వాళ్ళు వన్ ఫిఫ్టీ ఫైవ్ ఉండాలి. అలానే నెక్స్ట్ షెడ్యూల్ ట్రైబల్స్ సంబంధించి మనకి వన్ ఫిఫ్టీ ఫోర్ సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది. అలానే next height norms for S I in C A P F మనం చూసామంటే ఆల్రెడీ టేబుల్ దీనికి సంబంధించి సిఏపిఎఫ్లో మనకు వచ్చేసరికి స్పెషల్ కేటగిరీకి సంబంధించి ఉంటాయి. దీనికి సంబంధించి కూడా మనకి ఇక్కడ ఈ నామ్స్ అనేటువంటి కూడా మీరు ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఇందులో మేల్కి సంబంధించి మనకి వన్ సెవెంటీ సెంటీమీటర్స్ ఉండాలి. అలానే ఎయిటీ అనేది చెస్ట్, ఎక్స్పాండ్ అయిన తర్వాత గ్యారెంటీ ఎయిటీ ఫైవ్ ఉండాలి అన్నాడు. అలానే హిమాచల్ ప్రదేశ్లో అనుకోండి వన్ సిక్స్టీ ఫైవ్, ఇది ఎయిటీ, నెక్స్ట్ ఇదేమో ఎయిటీ ఫైవ్ ఉండాలి అని చెప్పేసి అన్నాడు. కాబట్టి ఇంత ముందు ఉన్నటువంటి ఏదైతే ఉందో మనకి సో దాన్ని దీన్ని మీరు ఒకసారి కంపారిజన్ చేసుకోండి. సో అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ గమనించాలండి, మరో కేటగిరీ ఏంటి అంటే male Gorkha candidates one fifty seven centimetres ఉండాలి. అలానే బ్రీతింగ్ అనేది ఎయిటీ ఎయిటీ ఫైవ్ ఉండాలి అని చెప్పేసి అన్నాడు. All male all male candidates belonging to the schedule tribes వచ్చేసరికి ఇక్కడ one sixty two point five ఉండాలి అని చెప్పేసి అన్నాడు.
Male candidates belonging to the schedule tribes north eastern states. So ఇవి north India side one fifty seven centimetres ఉండాలి అని చెప్పేసి అని అంటున్నాడు. మరి ఇందులో మెయిన్ ఇంపార్టెంట్ అంటే ఫిమేల్కి సంబంధించి చూద్దాం ఒకసారి. జనరల్గా మనకి ఫిమేల్కి సంబంధించి ఈ కేటగిరీలో వన్ ఫిఫ్టీ సెవెన్ సెంటీమీటర్స్ అనేది మనకి హైట్ ఉండాలి అని చెప్పేసి అని అంటున్నాడు. మరి ఇక్కడ ఉండి లాస్ట్ ఏమన్నాడు, all female candidates belonging to schedule tribes అయితే మాత్రం సో వన్ ఫిఫ్టీ ఫోర్ ఉండాలి అని చెప్పేసి అని అంటున్నాడు. మరి దీని తర్వాత నెక్స్ట్ వెయిట్ అనేటువంటిది corresponding to height for all post, మీ యొక్క హైట్ని బట్టి వెయిట్ అనేటువంటిది ఉండాల్సింది అని చెప్పేసి అన్నాడు. మరి physical endorsement test for all post, మరి ఫిజికల్ ఎండోర్స్మెంట్ టెస్ట్ అనేటువంటిది కూడా సో ఒక్కసారి మీరు ఆ టెస్ట్ని గమనించాలి. మరి ఫిజికల్ ఎండోర్స్మెంట్ టెస్ట్ అనేటువంటిది మనకి మేల్ క్యాండిడేట్కి ఎలా ఉంది, అలానే నెక్స్ట్ ఫిమేల్ క్యాండిడేట్స్కి ఎలా ఉందనేది ఒక్కసారి ఈ టేబుల్ గమనిస్తే అర్థమవుతుందండి. సో ఇక్కడ నుండి ఫస్ట్ మనకి మేల్ క్యాండిడేట్స్కి సంబంధించి ఏమన్నాడు అంటే for all male candidates hundred metres race in sixteen seconds, hundred మీటర్స్ని మీరు సిక్స్టీన్ సెకండ్స్లో కంప్లీట్ చేయవలసి ఉంటుంది అన్నాడు. అలానే నెక్స్ట్ సో మరో పాయింట్ ఏంటి అంటే సో ఒక్కసారి ఈ టేబుల్ చూడండి, వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ రేస్ని సిక్స్ పాయింట్ ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ చేయాలి. లాంగ్ జంప్ అనుకోండి త్రీ పాయింట్ సిక్స్ ఫైవ్ మీటర్స్ని సో త్రీ ఛాన్సెస్ ఇస్తారంట. హై జంప్ కంప్లీట్ చేయాలి వన్ పాయింట్ టూ మీటర్స్ని త్రీ ఛాన్సెస్ ఇస్తారన్నాడు. షార్ట్ పుట్ వచ్చేసరికి సిక్స్టీన్ ఎల్బిఎస్ అంటే ఫోర్ పాయింట్ ఫైవ్ మీటర్స్ని త్రీ ఛాన్సెస్ ఇస్తారని చెప్పేసి అన్నాడు. అలానే ఫిమేల్కి కూడా అంతేనండి, హండ్రెడ్ మీటర్స్ని ఇక్కడ ఎయిటీన్ సెకండ్స్లో కంప్లీట్ చేయాలి, ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ని ఫోర్ మినిట్స్లో కంప్లీట్ చేయాలి. Long jump two point seven మీటర్స్ని three chances ఇస్తారు. హై జంప్ వచ్చేసరికి జీరో పాయింట్ నైన్ మీటర్స్ని త్రీ ఛాన్సెస్ ఇవ్వడం జరుగుతుంది. There shall be no minimum required of chest measurement for female candidates. కాబట్టి ఫిమేల్ క్యాండిడేట్స్కి ఎలాంటి చెస్ట్ మెజర్మెంట్స్ ఉండవు అని చెప్పేసి కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇదండి మనకి ఢిల్లీకి సంబంధించినటువంటి si నోటిఫికేషన్ సంబంధించి ఫుల్ డీటెయిల్స్. మరి దీనికి సంబంధించినటువంటి సో మెటీరియల్ మనకి ఆల్రెడీ ఇక్కడ అప్లోడ్ ఇక్కడ ఆల్రెడీ రెడీ చేయడం జరిగింది. అలానే దీనికి సంబంధించి త్వరలోనే మనము బ్యాచెస్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. online అండ్ ఆఫ్లైన్ బ్యాచెస్ అనేవి కూడా మీకు అవైలబిలిటీలో ఉంటున్నాయి. కాబట్టి దీనికి సంబంధించి టెస్ట్ సిరీస్ అనేది కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ మీరు ఉపయోగించుకొని ఇక్కడ కంపల్సరీగా మంచి మంచి నోటిఫికేషన్ అండి. రీసెంట్గానే మనకి ఢిల్లీ constable నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది, హెడ్ constable నోటిఫికేషన్ కానీ, డ్రైవర్ పోస్టులు కానీ, ఇప్పుడు si పోస్టులు, ఇవన్నీ కూడా మనము సో చాలా మంచిగా ఉపయోగించుకోవాలి. కాబట్టి ఒక మంచి అవకాశంగా పరిగణించండి. కాబట్టి కంపల్సరీ ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి క్యాండిడేట్ కూడా అప్లై చేసి గ్యారంటీగా ఈ పోస్ట్ సాధించాలని కోరుకుంటూ మీ అందరికీ మన shyam institute తరపు నుంచి ఆల్ the best.